Vasavi నిర్మాణ సంస్థకి దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. ఓవైపు IT అధికారులు వెంటాడుతున్నారు. క్యాప్స్ గోల్డ్ వ్యవహారానికి సంబంధించిన లింకులు శ్రీనివాస్ గుప్తా ద్వారా వాసవికి కనెక్ట్ అవుతున్నాయి. గోల్డ్ లోన్స్ లో ఉండే అవకాశాలను వాడుకుని భారీగా లబ్ధి పొందుతున్నట్లు అనుమానాలు ఉన్నాయి. ఇప్పటికే IT అధికారులు దాడులతో ఉక్కిరిబిక్కిరవుతున్న సంస్థ యజమానులకు ఇప్పుడు హైడ్రా భయం కూడా వెంటాడుతోంది. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీకి చెందిన కీలక నేతల అండదండలతో చెరువులు, నాళాలు కబ్జా చేసి నిర్మించిన నిర్మాణాలపై ఏ క్షణంలోనైనా హైడ్రా పంజా విసరనున్న నేపథ్యంలో దాని నుంచి బయటపడడానికి సంస్థ నిర్వాహకులు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. Vasavi constructions, Vasavi group of venture పై ఆదాయపు పన్ను శాఖ అధికారులు తాజాగా దాడులు చేశారు. వందల కోట్ల వ్యాపారం చేస్తూ భారీగా పన్ను ఎగ్గొట్టారన్న సమాచారంతో నలభైకి పైగా అధికార బృందాలు ఏకకాలంలో ఇరవై ప్రాంతాల్లో తనిఖీలు చేపట్టారు. Vasavi group chairman, vice chairman తో పాటు డైరెక్టర్ల ఇళ్లపై కూడా దాడులు చేశారు. సంస్థ ప్రధాన కార్యాలయం, అనుబంధ ఆఫీసుల్లో సోదాలు చేశారు. ఈ క్రమంలో IT అధికారులు పలు కీలక డాక్యుమెంట్లను సీజ్ చేశారు. vasavi గ్రూప్ సంస్థకు వస్తున్న ఆదాయం, ప్రభుత్వానికి చెల్లిస్తున్న పన్ను మధ్య భారీ వ్యత్యాసం ఉన్నట్లు గుర్తించి ఇప్పటికే కేసులు నమోదు చేశారు. మరోవైపు vasavi గ్రూప్ ను హైడ్రా భయం వెంటాడుతుంది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నిజాంపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న బాచుపల్లిలో vasavi అర్బన్ పేర భారీ ప్రాజెక్టును నిర్మిస్తుంది. అయితే కోమటికుంట చెరువు ఎస్టీఎల్ బఫర్ జోన్లో భారీ టవర్ల నిర్మాణం చేసింది. దీనిపై విచారణ జరిపిన ఇరిగేషన్ శాఖ అధికారులు గతంలోనే హెచ్ఎండిఏకు నివేదిక ఇచ్చారు. మొత్తం ఎనిమిది ఎకరాల్లో ఇరవై మూడు అంతస్తులతో పన్నెండు టవర్లను నిర్మిస్తున్న vasavi గ్రూప్ ఎనిమిది పాయింట్ తొమ్మిది టవర్లను కోమటికుంట చెరువు బఫర్ జోన్లో నిర్మించింది. దీనిపై సర్వే చేసిన ఇరిగేషన్ అధికారులు బఫర్ జోన్ ఆక్రమణ జరిగినట్లుగా నిర్ధారించారు. vasavi సంస్థ బఫర్ జోన్ ఆక్రమణలపై పలువురు హైడ్రాకు ఫిర్యాదులు చేశారు. దాంతో రంగంలోకి దిగిన అధికారులు మరోసారి ఇరిగేషన్ అధికారులతో కలిసి జాయింట్ సర్వే చేశారు. ఇందులో కూడా vasavi గ్రూప్ కోమటికుంట చెరువు బఫర్ జోన్ స్థలాన్ని ఆక్రమించి నిర్మాణాలు చేసినట్లుగా నిర్ధారణ అయింది. అయితే హైడ్రా అధికారులు ఇప్పటి వరకు దీనిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దీంతో ఈ వ్యవహారంపై హైకోర్టులో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం దాఖలైంది. ఇటువంటి పరిస్థితుల్లో ఏం జరిగిందో కానీ హెచ్ఎండిఏ vasavi కన్స్ట్రక్షన్స్ కు అనుకూలంగా రిపోర్ట్ ఇచ్చింది. దీనిపై కూడా హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలైంది. దీనిపై విచారణ జరిపిన కోర్టు ఆక్రమణలు నిజమని తేలితే కూల్చేయాలంటూ హైడ్రాను ఆదేశించింది. చెరువులను రక్షించాల్సిందేనని స్పష్టంగా పేర్కొంది. దీంతో ఏ క్షణంలోనైనా కోమటికుంట బఫర్ జోన్లో నిర్మించిన నిర్మాణాలపై చర్యలు తీసుకునే అవకాశం ఉంది. సరిగ్గా ఈ పరిణామమే vasavi గ్రూప్ యజమానుల గుండెల్లో ఇప్పుడు దడ పుట్టిస్తోంది.
vasavi గ్రూప్ పై కొంతకాలం క్రింద కొనుగోలుదారులు కూడా తిరగబడ్డారు. డబ్బు మొత్తం చెల్లించినా ప్లాట్లను అప్పగించకపోవడంతో వందలాది మంది కొనుగోలుదారులు బంజారాహిల్స్ రోడ్ నంబర్ పన్నెండులోని ఆ సంస్థ కార్యాలయాన్ని ముట్టడించారు. కార్యాలయంలోకి చొచ్చుకుపోయి ఆందోళన జరిపారు. తమ ఫ్లాట్లను ఎప్పటిలోగా అప్పగిస్తారో తేల్చి చెప్పాలంటూ బైఠాయించారు. హఫీజ్పేట్లో vasavi లేక్ సిటీ ప్రాజెక్టు పేర సంస్థ నిర్మాణాలు చేపట్టగా రెండు వేల ఇరవైలో బుక్ చేసుకున్న వందలాది మంది తొంభై శాతం డబ్బు కూడా చెల్లించారు. రెండు వేల ఇరవై నాలుగు నాటికి ప్రాజెక్టు పూర్తి చేసి డబ్బు చెల్లించిన వారికి అప్పగించాల్సి ఉన్న vasavi గ్రూప్ ఇప్పటికీ నిర్మాణాలను పూర్తి చేయలేదు. ఈ నేపథ్యంలోనే కొనుగోలుదారులు ఆందోళనకు దిగారు. ఇక్కడ గమనించాల్సిన మరో అంశం ఏమిటంటే, ఉప్పల్లో vasavi మెట్రోపాలిస్ ప్రాజెక్టులో ఫ్లాట్లు కొనడానికి డబ్బు చెల్లించిన వారు నిరసనలో పాల్గొన్నారు. చెప్పిన సమయానికి తమకు ఫ్లాట్లను ఎందుకు అప్పగించలేదని నిలదీశారు. ఇలా జరుగుతున్న వరుస పరిణామాలతో vasavi గ్రూప్ యాజమాన్యం ఉక్కిరిబిక్కిరవుతోంది. గత ప్రభుత్వం హయాంలో కీలక నేతల అండతో ఆడింది ఆటగా పాడింది పాటగా వ్యవహరించిన యాజమాన్యం ప్రస్తుతం ఏ నిమిషంలో ఏం జరుగుతుందన్న భయంతో సతమతమవుతోంది. ఇక కూకట్పల్లిలో vasavi సరోవర్ ప్రాజెక్టు పేర నిర్మించిన నిర్మాణాలపై కూడా ఆరోపణలు బలంగా ఉన్నాయి. నాలా కబ్జా చేశారని స్థానికులు చెబుతున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం చెరువుల పరిరక్షణ, సుందరీకరణ కోసం అంటూ పలు చెరువులను దత్తత ఇచ్చింది. ఈ క్రమంలో మైసమ్మ చెరువు, కాముని చెరువులను దత్తత తీసుకున్న vasavi గ్రూప్ దాని పేర రెండు చెరువుల నాలాలను కబ్జా చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. మైసమ్మ చెరువు, కాముని చెరువు మధ్య vasavi సరోవర్ పేరుతో ఇరవై ఒక్క ఎకరాల్లో పదకొండు బ్లాక్స్ గా జీ ప్లస్ ట్వంటీ నైన్ అంతస్తుల నిర్మాణాలు చేపట్టింది. అయితే దీనికోసం చెరువుల స్థలాలతో పాటు నాలాను కబ్జా చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. నిజానికి నిర్మాణాల కోసం హెచ్ఎండిఏ అనుమతులు తీసుకున్న సమయంలో పదిహేడు మీటర్ల నాలా నిర్మిస్తామని vasavi గ్రూప్ పేర్కొంది. అయితే నాలా నిర్మాణం చేయకపోగా పిల్లర్లు వేసి నిర్మాణాలు చేపట్టింది. చెరువు స్థలంలో మట్టి పోసి నిర్మాణాలు ప్రారంభించింది. దీనిపై స్థానికులు హైడ్రాకు ఫిర్యాదు కూడా చేశారు. ఇక నాలా కబ్జాపై ఇరిగేషన్ అధికారులు చేసిన ఫిర్యాదుపై కూకట్పల్లి పోలీసులు కేసులు కూడా నమోదు చేశారు. దీనిపై కూడా హైడ్రా ఏ క్షణంలోనైనా చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి.